Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎండు రొయ్యలు కోడిగుడ్లు కర్రీ అయితే వండబోతున్నాం ఫ్రెండ్స్. ఇందులో మనం ఒక నాలుగు కోడిగుడ్లను అయితే తీసుకుని వాటర్లో వేసుకుని అందులో సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఇందులో కావాల్సిన టమాటాలను కూడా కట్ చేసుకుని ఈ కోడిగుడ్ల పైన ఉన్న లేయర్ని అయితే మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ లేయర్ని తీసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. అప్పుడు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని మరలా వేరే బౌల్లోకి అయితే మనం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఇదే ఆయిల్లో మనం కడిగి పెట్టుకున్న ఎండి రొయ్యలను అయితే ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల తినడానికి అయితే కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసిన తర్వాత వీటిని కూడా మనం వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ ఫ్రై అయిన ఆనే ఆయిల్లోనే ఈ ఆనియన్స్ అనేది ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కోడిగుడ్డు ఎండు రొయ్యలు ఆల్రెడీ మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే పొడుగ్గా చీలుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూతనైతే పెట్టేయాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్టు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కారం, అలాగే పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని కొంచెం తిప్పుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని అయితే అందులో వేసుకోవాలండి. తర్వాత ఫ్రై చేసుకున్న ఈ ఎండు రొయ్యలను కూడా అందులో వేసుకోవాలి. బాగా తిప్పుకున్న తర్వాత మూతనైతే పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్లో అయితే కుక్ అయిపోతాయి ఫ్రెండ్స్. చింతపండు పులుపును కూడా వేసుకోవాలి.
చింతపండు పులుపుని బాగా వేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ అయితే రైస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మ్యాక్సిమం కుక్ అయిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఇంకా ఫైనల్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి అయితే రైస్ని సర్వ్ చేసుకుని ఈ కోడిగుడ్లు ఎండు రొయ్యల కర్రీని కూడా వేసుకొని టేస్ట్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఎండు రొయ్య కూడా బాగా కుక్ అయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మంచి గ్రేవీ గ్రేవీ ఉండే కర్రీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. Thank you for watching friends.